కొంతమంది దీని
రూపాయలు ఇచ్చినా సరే నేను వెళ్ళను. ఇది ఆటోలో లేడీస్ ఆటో అనుకున్నారా, జెంట్స్ ఆటో అనుకున్నారా, ఎలా పడితే వెళ్తే నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది. మీరు ఇచ్చే డబ్బుల కోసం కాదు కదా నాకు వచ్చింది ఆటో. కాబట్టి నేను ఇంకా ఎక్కువ రోజులు మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి. నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, మా పిల్లల్ని చదివించుకోవాలి. మీరు ఇంకొక ఆటో ఎక్కండి, ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఆటో ఉంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోండి. ఒక అడుగు తగ్గితే 100 ఏళ్ళు బతకచ్చు మనము, మీరేం అనుకోమాకండి.
అవును.
ఇప్పుడు వస్తాయి, మా కంపెనీలు వస్తాయి. ఇది అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు. అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, కంపెనీలు లేకపోవడంతో పిల్లలు చదువుకొని మా పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి చదువుతుంటే ఇప్పుడు
అవసరం లేక అన్ని వస్తాయి, ఇక్కడికే వస్తాయి.
మాకేంటంటే సార్,
నడిపిస్తారా 12 గంటల?
మ్యాక్సిమం నేను 10 వరకు తోలుతాను సార్.
రోజుకి 10 గంటలు నడుపుతారు బండి.
అంటే 10ంటికి వస్తాను, ఆ పిల్లల్ని దింపుకొని ఇంట్లో క్యారేజీలు, పిల్లల 10ంటికల్లా నేను స్కూల్లో క్యారేజ్.